ఏదైనా చేయండి, కానీ సమ్మర్లో జర్నీ అనే కాన్సెప్ట్ అస్సలు పెట్టుకోవద్దు. అప్పు ఇచ్చినోడు 6 నెలలు వడ్డీ కట్టకపోతే ఎలా మండుతాడో సన్నమామ అంతకంటే దారుణంగా మండుతున్నాడు.
సూర్యుడు.
ఈ ఎండలో ఉండడం కంటే బస్సులో బుర్ర కొట్టుకోవడం బెటర్ అని చెప్పి కాంప్లెక్స్లోకి అయితే వెళ్ళా. ఉన్న ఒక్క బస్సు కాస్త వెళ్ళిపోతుంది. చాలాసేపు వెయిటింగ్ తర్వాత అయితే ఒక బస్సు వచ్చింది. ఈ బస్సులో చిన్న యుద్ధం చేస్తే ఒక సీట్ అయితే దొరికింది. ఎన్నిసార్లు జర్నీ చేసినా పక్కన అమ్మాయి పడుతుంది ఏదో అని ఒక చిన్న ఆశతో కూర్చుంటే ఒక్కసారి కూడా జరగల. ఈ రోజు కూడా ఓ పాన్ పరాగడే పక్కన కూర్చున్నాడు. సరే అయ్యిందేదో అయ్యిందని చెప్పి జర్నీ స్టార్ట్ చేస్తే సడన్గా బస్సు ఆగింది. ఎందుకు ఆగిందో నాకు కూడా తెలియదు, చూద్దాం పదండి. అందరు ఎక్కినాక బస్సు అయితే స్టార్ట్ అయింది. నాకు అసలు ఏం చేయలేదు తోచక దిక్కులు చూసుకుంటా కూర్చున్నా. సడన్గా ఎందుకు గుర్తొచ్చింది ఈరోజు ఏప్రిల్ 23 అంటే మూన్ ఈరోజు చాలా సంవత్సరాల తర్వాత పింక్గా కనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కామెంట్ చేయండి. ఫైనల్గా వైజాగ్ సేఫ్గా రీచ్ అయిపోయాం. ఇప్పుడు మా హాస్టల్ స్టెప్స్ అయితే ఎక్కుతున్నాను. మనం వీడియో క్లోజ్ చేసే ముందు ఒక చిన్న మాట గైస్, ఏం లేదు, మన ఛానల్ ఇప్పుడైతే మాక్సిమం 3.5K subscribers దగ్గరగా ఉంది. మరి కొంచెం గట్టిగా ట్రై చేస్తే మనం 5K వరకు వెళ్ళొచ్చు. నా టార్గెట్ కూడా 5K. So దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Do share and subscribe.